ఒక పొలంలో ఒక చుంచు ఎలుక నివాసం ఉండేది. ఒకరోజు ఒక పక్షి ముళ్ళలో చిక్కుకుపోతుంది. నన్ను ఈ ముళ్ళ నుండి విడిపించండి అని గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులు విన్న చుంచు కలుగులో నుండి బయటకు వస్తుంది. చుంచు, నాకు సహాయం చేయవా అంటుంది పక్షి. ఈలోపు పెద్ద గాలి వీస్తుంది. చుంచు ఇంటికి అడ్డంగా ఒక రాయి వచ్చి ఇరుక్కుపోతుంది. నువ్వేం బాధపడకు, ముందు నన్ను విడిపించు, తర్వాత మనిద్దరం కలిసి ఆ రాయిని తొలగిద్దాం అంటుంది పక్షి. సరే పోనీలే అని ఆ ముళ్ళను తొలగిస్తుంది చుంచు. వెంటనే, నువ్వు ఇంత అమాయకంగా ఉంటే ఎలా బతుకుతావు, ముందు నీ పని చూసుకోవాలి కదా అంటూ తుర్రుమని ఎగిరిపోతుంది పక్షి. నేను మోసపోయాను, ఈ రోజుల్లో ఎవరినీ నమ్మకూడదు అని బాధపడుతూ రాయిని తొలగించడానికి ప్రయత్నం చేస్తుంది చుంచు. ఇది చూస్తున్న జింక చుంచు దగ్గరకు వచ్చి ఏమైంది అని అడుగుతుంది. ఈ రాయిని తొలగించాలి, హా, ఒక ఐడియా వచ్చింది, నేను లోపలికి వెళ్ళి రాయిని బయటకు తోసేస్తాను అంటుంది చుంచు. అవాక్కైన జింక, చుంచు నువ్వు ఇంత అమాయకంగా ఉంటే ఎలా, నువ్వు నీ ఇంటి లోపలికి వెళ్ళాలంటే రాయి తీయాలి కదా, లేకపోతే ఎలా వెళ్తావు చుంచు అని నవ్వుతూ జింక కష్టపడి రాయిని తొలగిస్తుంది. చుంచు thanks చెప్తుంది. జింక చుంచు అమాయకత్వానికి జాలి పడుతుంది. కథలో నీతి: నేను అమాయకంగా ఉండబట్టే మోసపోయాను అని బాధపడాల్సిన అవసరం లేదు. మీ మంచితనం మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తుంది. అయితే ఒకసారి మోసపోయినప్పుడు రెండోసారి జాగ్రత్త పడాలి. మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ మోసపోకూడదు. కానీ మీరు చేసిన సహాయం మీ వద్దకు తప్పకుండా తిరిగి వస్తుంది.